జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం 9వ తారీఖు రైతుల కోసం రైతు పోరు ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. నిజంగా రైతు పోరు ర్యాలీ చాలా బ్రహ్మాండంగా Kurnool పట్టణంలో సక్సెస్ చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి కృషి వల్ల, మీ అందరి సహకారం వల్ల నిన్న ర్యాలీ గ్రాండ్ సక్సెస్ కావడం చాలా సంతోషదాయకం. మున్ముందు కూడా మీ సహాయ సహకారాలు ఇలాగే ఉండి మీ కోఆపరేషన్తో రాబోయే కాలంలో కూడా పార్టీ తరఫున తీసుకునేటువంటి అన్ని నిర్ణయాలు కూడా సక్సెస్ చేసేదానికి ప్రతి ఒక్కరూ మున్ముందు కూడా ఇలాగే సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.